హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu nine. ఇది తిరుపతి వెళ్ళాము. శ్రావణి వాళ్ళు పన్నెండు ఏకాదశులు వస్తామని వాళ్ళు తొలి ఏకాదశి నుంచి వెళ్తున్నారు. ఇది మూడో ఏకాదశి అనమాట. నేను కూడా వెళ్ళాను వాళ్ళతో పాటు. కింద అలిపిరి దగ్గర చెక్కింగ్ ఉంటుంది కదా, ఇలా వ్యాన్లో పైకి వెళ్తున్నాము. చెక్కింగ్ దగ్గర లగేజ్ చెక్ చేసేటప్పుడు దిగి ఫోటోలు దిగారు. ఇదిగోండి ఫోటోలు తీసుకొని మళ్ళీ వ్యాన్లో పైకి వెళ్తున్నాము. అసలు ఆ తిరుపతి వెళ్ళటం అంటే ఆ అనుభవమే వేరు, చాలా బాగుంటుంది కదా. ఇలా జీపులో పైకి వెళ్తా మేము ఆ పైకి వెళ్ళేటప్పుడు గోవిందనామాలు చదువుకున్నాము.
అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణాగత వత్సల గోవింద, కరుణాసాగర గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, కమలదలాక్ష గోవింద, కామిత ఫలద గోవింద, పాప వినాశక గోవింద, పాహి మురారే గోవింద, శ్రీముద్రాంకిత గో.
పైకి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళి ముందే మూడు వందల రూపాయల టికెట్ బుక్ చేసుకుంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మెంబర్స్ని బట్టి రూమ్ ఇస్తారు. అక్కడికి వెళ్ళాము. వరాహస్వామి గెస్ట్ హౌస్లో రూమ్ ఇచ్చారు మాకు, గుడికి పక్కనే. ఆ రూము దగ్గరికి వెళ్ళటం కోసం మేము బయలుదేరుతున్నాము. రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఈ పుష్కరి స్వామివారి వరాహస్వామి గుడి దగ్గర స్వామివారి కోనేరు ఉంటుంది కదా, ఆ కోనేరుకి ఆపోజిట్లో అక్కడ ఒక చెట్టు కింద కూర్చొని స్వామివారికి పూజ చేసుకున్నారు. ఏకాదశి ఉపవాసం ఉంటారు. అక్కడ కూర్చొని పూజ చేసుకున్నారు. ఇది ఆ కోనేరుకి ఆపోజిట్లో ఇక్కడ పెద్ద చెట్టు ఉంది. ఇక్కడ శివలింగము స్వామివారికి అక్కడ పైన అది పెట్టారు, బిందెలో నుంచి నీళ్లు పడేటట్టు. ఇక్కడ అందరూ దీపాలు వెలిగించుకునే వాళ్ళు వెలిగిస్తున్నారు. ఇక్కడ కూర్చొని రూమ్లో పూజ చేసుకుందామంటే వాళ్ళకి నచ్చలేదు. ఇక్కడ బయట చేద్దామని వచ్చి ఈ చెట్టు దగ్గర బాగా గాలి తోలుతుంది. అయినా సరే వాళ్ళు ఓపికగా కూర్చొని ఆ పూజా కార్యక్రమం, అది శ్రీనివాస వ్రతకల్పం అనే పుస్తకం ఉంది, అది చూసి ఆ పుస్తకంలోది దేవుణ్ణి పెట్టుకొని అక్కడ శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామిని పెట్టుకొని పూజా కార్యక్రమం అంతా పూర్తి చేసి ఆ వ్రతం ఐదు కథలు ఉంటాయి, అష్టోత్తరము అవి చదువుకొని ఆ కథలు అన్నీ చదివారు. ఆ పూజ అంతా చూడండి, చాలా బాగా జరిగింది. వాళ్ళు ఓపికగా అన్నీ తీసుకొని వచ్చి చక్కగా పూజా కార్యక్రమాన్ని అక్కడ పూర్తి చేసుకొని తర్వాత వాళ్ళు దర్శనానికి వెళ్ళారు. మామూలుగా మూడు వందల టికెట్ బుక్ చేసుకుంటే వాళ్ళే టైం ఇస్తారు, రూమ్ కూడా ఇస్తారు. పైకి వెళ్ళి రూమ్ తీసుకొని ఇలా వచ్చి ఈ పూజా కార్యక్రమం అంతా ఇక్కడ కూర్చొని ఈ కార్యక్రమం అంతా చేసుకున్న తర్వాత వాళ్ళు దర్శనానికి వెళ్ళారు. నాకు అనుకి ఇంకా టికెట్ బుక్ అవ్వలేదు. మేమైతే స్వామివారి వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో భోంచేసి తర్వాత వెళ్ళాము దర్శనానికి. ఇదిగోండి పూజా కార్యక్రమం అంతా చక్కగా వాళ్ళు ఆ దీపాలు వెలగటానికి కూడా అక్కడ ఇటుకరాళ్ళు పెట్టారు. వాటి మధ్యలో దీపం అది వెలిగిస్తున్నారు. చాలా బాగా నిష్టగా పొద్దున్నే స్నానాలు చేసి ఏకాదశి ఉపవాసం ఉండి ఆ స్వామివారికి ఆ పూజ చేసుకొని దర్శనానికి వెళ్తున్నారు. అంటే ప్రతి ఏకాదశికి కాదు, నెలలో రెండు వస్తాయి కదా, పౌర్ణమి ముందు వచ్చే ఏకాదశికి వెళ్దామని పన్నెండు ఏకాదశులకి వస్తున్నారు వీళ్ళు. అదిగో అందరం దీపాలు వెలిగించాము, నేతి దీపాలు తీసుకొచ్చారు. అసలు అన్నీ మర్చిపోకుండా ప్రసాదము, పువ్వులు, పళ్ళు, నైవేద్యంతో సహా అన్నీ తీసుకొచ్చారు. అవన్నీ తీసుకొని చక్కగా పూజా కార్యక్రమం అంతా అందరితో మాతో కూడా చేయించారు. అంతా చేసుకొని ఆ కార్యక్రమం అయిన తర్వాత శ్రావణి ఆ బుక్ తీసి అష్టోత్తరము, ఆ పూజా కార్యక్రమం అంతా చదివి వ్రత కథలు కూడా చదివింది, వినండి.
పూజయామి. ఓం పరిశుద్ధాత్మనే నమః. నాస పూజయామి. ఓం పురుషోత్తమాయ నమః. హృదయం పూజయామి. ఓం స్వర్ణహస్తాయ నమః.
బాగా గాలి తోలుతుంది, డిస్టర్బ్గా ఉంది, అడ్జస్ట్ అవ్వండి.
ఆచార్య సద్గురుతాయాస్తు మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. పరమేశ్వరునిగా భక్తులు కొలిచే కొలవబడుతున్న శ్రీమన్నారాయణ వారు శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పంగా ప్రసిద్ధి నొందెను. ఈ వ్రతం గురించి గ్రంథం రచించవలసిందిగా అనుగ్రహ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఆచార్య పురోగమే సర్వైశ్చ పూర్వయాచార్య సుప్రసాయాస్తు మంగళం. వెంకటరమణ గోవింద గోవింద. రక్షక గోవింద గోవింద. గోవింద గోవింద. శ్రీనివాస గోవింద అక్షంతలు తీసుకుంటాను, రాళ్ళు తీసుకుంటారా? నివాసుని ప్రియభక్తులారా, మీరు ఆచరిస్తున్న ఈ శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పము అతి పవిత్రమైనది, మహామహాన్వితమైనది. శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. మనకు వివరించారు. ఓ కలియుగ వాసులారా, శ్రీనివాసుని ప్రియ భక్తులారా, వైకుంఠంలోని శ్రీమన్నారాయణుడే నేటి తిరుమల శ్రీ వెంకటేశ్వరుడు. కలియుగ వాసులైన మీ అందరి కష్టాలను తీర్చడానికి స్వామి మీకు అతి పూర్వరూపంలో కనిపించాయి. అది మొదలు ఆ వర్తకులందరూ
ఇలా ప్రతి కథ అయినప్పుడు, ఒక అధ్యాయం అయినప్పుడల్లా హారతి ఇచ్చి అక్షంతలేసి అలా చేస్తున్నారు. ఇలా అన్ని కథలు చక్కగా చదివిద్ది. ఐదు అధ్యాయాలు ఉన్నాయి. ఐదు అధ్యాయాలు చదివిన తర్వాత మళ్ళీ హారతి ఇచ్చి
ఎంత ఆపద నుంచి బయటపడ్డాడో చూశారు కదా. శ్రీ వెంకటేశ్వర వ్రతమహత్యము అంతటి అద్భుతమైనది. మీరందరూ వీలున్నప్పుడల్లా ఈ వ్రతం ఆచరించి శ్రీనివాసుని కృపాపాత్రులు కావాల్సిందని భరద్వాజుల వారు అనుగ్రహించారు. గోవింద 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 గోవింద. ఐదో వాచ ఐదో ఐదవ వాచ ఏ అత్రి వాచ. భూలోకం వైకుంఠమే తిరుమల తిరుపతి. తిరుమలతో తిరుమలతో సమానమైన పవిత్ర ప్రదేశం కానీ శ్రీ వెంకటేశ్వరంతో సమానమైన దైవం కానీ ఇంతకు ముందుగా లే లేడని చివరకు ముక్తిని పొందాడు అతి అని అతి అత్రి అధ్యాయం సమాప్తం. గోవింద. శ్రీమన్నారాయణ శరణం శరణం ప్రపద్యే. శ్రీమతే నారాయణాయ నమః.
ఐదు అధ్యాయాలు చదవటం అయిపోయింది. ఇప్పుడు స్వామివారికి హారతి ఇచ్చి ప్రసాదాలు తెచ్చారు. ఆ పళ్ళు అన్ను ప్రసాదం అది తీసుకొచ్చారు కదా, అది పంచుతారు.
కాంతాయ కళ్యాణ నిధయే నిధయే దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళం మదాచార్యవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద గోవింద. శ్రీమన్నారాయణ శరణం శరణం వెంకటరమణ గోవింద గోవింద.
అది ఆ వ్రత ప్రసాదము, ఆ పళ్ళు మా మేమందరం తీసుకున్నాము. అక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా పంచాము. అది తీసుకున్న తర్వాత ఆ పూజా కార్యక్రమం అంతా అయిపోయింది. ఇప్పుడు వీళ్ళు దర్శనానికి వెళ్తారనమాట. వాళ్ళు ఏకాదశి కదా, ఉపవాసం, భోజనం చేయరు. నేను అని ఇంకా మా టికెట్లు రాలేదు, అందుకని మేము వెంగమాంబ అన్నప్రసాద కేంద్రానికి వచ్చాము. ఇక్కడ చాలా బాగుంటుంది అన్నమాట స్వామివారి అన్నప్రసాదము. ఇదిగోండి, మనం వెళ్ళేసరికి ఆకులేసి పొంగలు, వడ, ఆ రోజు బీట్రూట్ కూర పెట్టారు, కొబ్బరి పచ్చడి అలా పెట్టి ఉంచారనమాట. ఎవ్వరు ఎంతమంది వచ్చినా పొద్దున్న ఎనిమిదిన్నర నుంచి పదిన్నర వరకు టిఫిన్ పెడతారు. మళ్ళీ పదిన్నర నుంచి సాయంత్రం నాలుగింటి వరకు లంచ్ ఉంటుంది. నాలుగింటి నుంచి ఐదింటి వరకు బ్రేక్ అంట. ఐదింటి నుంచి మళ్ళీ రాత్రిపూట పది పదకొండు అక్కడ వేస్తున్నారు. అలా అదనమాట. మేము ఆ తీర్ అన్నం భోజనం చేసి దర్శనానికి వెళ్ళాము. దర్శనం నుంచి వచ్చిన తర్వాత స్వామివారు మాడవీధుల్లో ఊరేగుతారు సాయంత్రం ఐదు గంటలకి. అను టెన్షన్ పడిపోయిందనమాట, దర్శనం నుంచి హారతి టయానికి వస్తానో లేదోనని. తను ఎప్పుడు వెళ్ళినా స్వామివారికి హారతి ఇస్తుంది, అది మిస్ అవ్వకుండా తను బలంగా అనుకుంది మనం దర్శనం చేసుకొని హారతి టయానికి వచ్చేయాలని. అలాగే వచ్చాము. గబగబా రూమ్కి వెళ్ళి హారతి ఆ సామాన్లంతా తీసుకొచ్చి స్వామివారికి హారతి ఇచ్చిందనమాట. ఇది తిరుపతిలో ఈరోజు మాకు ఏకాదశి రోజు ఇంత బాగా జరిగింది. స్వామివారి లోపల దర్శనం అయింది, మాడవీధుల్లో శ్రీదేవి భూదేవి సహిత స్వామివారి దర్శనం కూడా అయ్యింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.